ఒకవైపు విజయవాడను వరద ముంచెత్తింది. జనం వరదల్లోనే బిక్కుబిక్కుమంటూ గడుపుతుంటే ప్రభుత్వ యంత్రాంగం అంతా వారికి అండదండలు అందిస్తూ ఆహారం, నీరు, వైద్య సదుపాయాలు కల్పిస్తోంది. ముఖ్యమంత్రి chandrababu naidu 74 ఏళ్ల వయసులోనూ రోజుల తరబడి వరద బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తూ సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. సమయానికి తిండి తినకుండా, కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తుంటే పులివెందుల ఎమ్మెల్యే జగన్ మాత్రం ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేయడంతో ఆయన అబాసుపాలవుతున్నారు. ఆయన మాట్లాడే మాటలు ఆయనకే అర్థం కావడం లేదు. chandrababu తన ఇంటి వద్దకు వరద నీరు రాకుండా అడ్డుకునేందుకు అర్ధరాత్రి బుడమేరు వరద నీటిని విజయవాడ వైపు మళ్లించారని విమర్శించారు. తన ఇంట్లో నీరు వస్తే వచ్చి కలెక్టరేట్లో పడుకున్నారని విమర్శించి తన పరువు తానే తీసుకున్నారని TDP నేతలు మండిపడుతున్నారు. అసలు chandrababu ఇంటికి బుడమేరుకి సంబంధం లేదు. విజయవాడకు ఓ వైపున కృష్ణానది ప్రవహిస్తే మరోవైపు బుడమేరు ఉంటుంది. ఈ రెండింటి ప్రవాహ మార్గాలు వేరువేరు. కృష్ణానది ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి సముద్రంలో కలుస్తుంది. బుడమేరు ఉమ్మడి కృష్ణా నుంచి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోకి వెళ్తుంది. కృష్ణానదిలోని నీటిని బుడమేరుకు వదిలే అవకాశమే లేదు. కృష్ణానది ఒడ్డున chandrababu ఇల్లు ఉంటుంది. కరకట్టపై ఉన్న chandrababu ఇల్లు మునిగిపోకుండా ఉండటం కోసం బుడమేరును ముంచేశారని, విజయవాడలోని ప్రాంతాన్ని నీటిమయం చేశారని జగన్ విమర్శించడంపై నెటిజన్లు ఆటాడుకుంటున్నారు. నీలాంటి అవగాహన లేని వ్యక్తి ఏపీకి సీఎంగా పనిచేశారని చెప్పుకోవడం మా కర్మ అంటున్నారు జనం. జగన్ మాత్రం తనకే అన్నీ తెలుసు అన్నట్టుగా బుడమేరు నది, ఆ నదిపైనున్న రెగ్యులేటర్ 11 గేట్లు ఎత్తకపోతే chandrababu ఇల్లు మునిగిపోతుందని శనివారం అర్ధరాత్రి గేట్లు ఎత్తేశారని కామెంట్ చేయడంపై జనం నవ్వుకుంటున్నారు. అసలు ఇంత అవగాహన లేని వ్యక్తి గతంలో ఏపీకి సీఎంగా ఎలా పనిచేశారు? ఆయనకు తాము అవకాశం ఎలా ఇచ్చామని తమను తామే ప్రశ్నించుకుంటున్నారు. జగన్ మాటలకు జనమంతా నవ్వుకుంటుంటే తన మాటల్లో ఎక్కడ అసత్యం ఉందని ఎదురు ప్రశ్నించడం జగన్ అమాయకత్వానికి నిదర్శనమంటూ జనం నవ్వుకున్నారు. పాత రాజేశ్వరిపేటలో జగన్ పర్యటన సినిమా షూటింగ్లా కనిపించింది. వరద నీటిలోకి దిగకుండానే 500 మీటర్ల దూరం కూడా వెళ్లకుండా పరామర్శ పూర్తయిందని మమా అనిపించారని విమర్శలు వెల్లువెత్తాయి. ఎన్నికల ప్రచారంలో ఐప్యాక్ తరహా స్క్రిప్ట్ మళ్లీ రిపీట్ అయిందంటున్నారు. వరదల్లో మరణించిన వారి సంఖ్య విషయంలోనూ తప్పుడు సమాచారం ఇచ్చారు జగన్. 32 మంది చనిపోయారంటూ తనకు తోచింది చెప్పేశారు. విజయవాడ వరదకు మానవ తప్పిదం కారణమంటూ పదే పదే ఫేక్ ఆరోపణలు చేశారు జగన్. ఉదయం నుంచి తెల్లవారుజాము వరకు chandrababu అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసి తాజా పరిస్థితులకు తగ్గట్టుగా అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తుంటే జగన్ దాన్ని కూడా చీప్ పబ్లిసిటీకి వాడుకోవడం విమర్శల పాలవుతోంది. జగన్లా ప్యాలెస్లో ఏసీ రూముల్లో పడుకొని ఎంజాయ్ చేయడం లేదని, రోజుకి 2-3 గంటలే పడుకొని వరద బాధితుల సేవలో cm chandrababu పనిచేస్తుంటే జగన్ విమర్శలు చేయడంపై మంత్రులు మండిపడుతున్నారు. బుడమేరుకు గేట్లు ఎత్తివేయడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందంటూ చేసిన వ్యాఖ్యలే జగన్ అజ్ఞానానికి నిదర్శనమని chandrababu అంటున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏనాడైనా జగన్ ఫీల్డ్లోకి వచ్చారా అని ప్రశ్నించారు. వైసీపీ హయాంలో ఒకసారి వరదలు వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ పై సందర్శించారని మండిపడ్డారు. జగన్ది ఒక స్ప్లిట్ మెంటాలిటీ, ఆయన ఒక సైకో అంటూ chandrababu ఘాటైన వ్యాఖ్యలు చేశారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి సీఎంని తన 45 ఏళ్ల జీవితంలో ఎప్పుడూ చూడలేదన్నారు.
ఏం చెప్పినా జనాలు వింటారనే భావనలో ఉన్నారని అన్నారు. ప్రజలు ఇబ్బందులు ఉన్న సమయంలో వెకిలిగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. వరదల గురించి మాట్లాడే అర్హత కూడా జగన్కు లేదని అన్నారు. బుడమేరుకు పడ్డ గండ్లను గత వైసీపీ హయాంలో పూడ్చలేదని, ఈ కారణం వల్లే కట్టలు తెగి సింగనగర్ను పూర్తిగా ముంచేసిందని, ఆ పాపమంతా జగన్దే అన్నారు chandrababu. మొత్తం మీద మిడిమిడి జ్ఞానంతో మాజీ సీఎం జగన్ తన పరువు తానే తీసుకుంటున్నారు.